ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం ప్రతిరోజు మనం చేసే తప్పులు ఏమిటో తెలుసుకోబోతున్నాం. ఈ మాట వినేసరికి మీ అందరికీ మేమేమి తప్పులు చేయట్లేదండి, మేము మంచిగానే ఉంటామండి, ఆరోగ్యం గురించి మంచి అలవాట్లే మాకున్నాయి అని మీ అందరికీ అనిపించవచ్చు. మనకి వయసుతో నిమిత్తం లేకుండా ఇలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అంటే అసలు మన తప్పు ఏమీ లేకుండా వస్తున్నాయా లేదా అనేది ఒకసారి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. నూటికి నూరు శాతం ప్రతి ఒక్కరము తప్పు చేస్తున్నాం ఈ శరీర ఆరోగ్య విషయంలో. కానీ మనకు అది తప్పు అని ఎందుకు అనిపించట్లేదు అంటే అది అందరూ చేస్తున్నారు కాబట్టి. కొందరు చేసి కొందరు చేయకపోతే ఇది తప్పురా అంటానికి కొందరు మిగులుతారు. అందరూ తప్పు చేస్తే అది తప్పు అని ఎప్పుడు అనిపించదు, అది కామన్ అనిపిస్తుంది. అట్లాగే మనందరం కామన్గా ఉన్న అలవాట్లని తప్పులు అనుకోవట్లేదు, అవి మంచి అనుకుంటున్నాం. అంచేత మనకవి తప్పులుగా అనిపించే అవకాశం లేదు. ఉదాహరణకి ఇతర దేశాల్లో మందు రోజు తాగుతారు, పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఆడవారి వరకు అందరూ త్రాగుతారు. అందరూ త్రాగటం అనేది అక్కడ అలవాటు కాబట్టి అది తప్పు అని ఎవరు అనరు. అక్కడ త్రాగని వారు లేరు కాబట్టి అంటానికి ఇక మిగలలేదు. అదే భారతదేశంలో మందు త్రాగటం తప్పు అంటానికి ఒక నలభై శాతం మందో యాభై శాతం మందో మిగిలి ఉన్నారు. కానీ వీళ్ళందరూ కలిసి తాగేవారిని తప్పు అంటానికి కనిపిస్తూ ఉన్నారు. అలాగనమాట. అందుకని మనం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కామన్గా చేసే శారీరక ఆరోగ్య విషయంలో తప్పులు ఏమున్నాయి? లేచిన వెంటనే ఇక బెడ్ కాఫీ తాగుతాం, కానీ మోషన్ వెళ్ళేది ఆలోచన చెయ్యం. మోషన్ అనేది చాలామందికి ఉదయం పూట లేచిన వెంటనే రాదు. కొంతమంది టిఫిన్ తిన్నాక వస్తుంది, కొంతమంది భోజనం చేశాక వెళుతుంటారు, కొంతమంది ఎన్ని తిన్నా వెళ్ళరిక. మోషన్కు సరిగా వెళ్లకుండా ప్రేగుల్ని ఖాళీ చేయకుండా ప్రతిరోజు తినటం అనేది శరీర ఆరోగ్య విషయంలో ఒక పెద్ద తప్పు. అంటే దొడ్లోకి ఏదో ఒక సమయంలో వెళ్ళొచ్చు, కానీ ఇన్కంప్లీట్గా వెళుతున్నాం. ఒక ముప్పై నలభై శాతం మోషన్ వెళ్ళిపోయి యాభై అరవై శాతం అట్లా నిలవ పెట్టేస్తుంటాం. దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. రోజు మనం నీళ్లు త్రాగుతాం, కానీ శరీరానికి ఎన్ని అవసరమో మనం అన్ని త్రాగము. మోషన్ వెళతాము, ఖాళీ అయ్యేటట్టు వెళ్ళము, అదే తేడా.
ఇన్కంప్లీట్గా వెళ్ళటం అనారోగ్య లక్షణం, కంప్లీట్గా ఖాళీ చేయటం అనేది ఆరోగ్య లక్షణం. శరీరానికి నీళ్లు ఎన్ని అవసరమో అన్ని మనం త్రాగటం ఆరోగ్య లక్షణం. మనకెన్ని త్రాగటానికి కుదురుతుందో, మనకి ఎన్ని ఇష్టమో అన్ని త్రాగటం అనారోగ్య లక్షణం. ఇది తప్పు. శరీరం కోరుకునే విధంగా త్రాగటం ఇది కరెక్ట్ అనమాట. అందుకని మనం నీళ్లు సరిగా త్రాగనందువల్ల యూరిన్ సరిగా రాదు, పచ్చగా, చిక్కగా, ఘాటుగా, దుర్వాసనతో, విసర్జన చేసేటప్పుడు కొంత మంటగా, కొంత ఇరిటేషన్తో ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. అది మంచి లక్షణం కాదు. అలా నీళ్లు త్రాగితే యూరిన్ వస్తుందని మనం నీళ్లు తగ్గించి తాగటం మనలో వ్యర్థాలు బయటకు పోకుండా నిలవుండి ఇంటర్నల్ బ్లడ్ పొల్యూషన్కి టాక్సిన్స్ ఎక్కువైపోవటానికి కారణమవుతూ ఉంటుందన్నమాట. అందుకని ఇలాంటి తప్పులు ఇది కామన్గా జరుగుతున్నాయి. ఈ విషయంలో మగవారి కంటే ఆడవారు ఎక్కువ పొరపాటు చేస్తూ ఉంటారు. రోజు రాత్రిపూట తొమ్మిది గంటలకి, పది గంటలకి, పదకొండు పన్నెండు గంటలకు కూడా ఆహారం తింటూ ఉంటాం. పిల్లల దగ్గర నుంచి ముసలివారి వరకు, కూలి పనిచేసేవారి దగ్గర నుంచి పెద్ద ఉద్యోగస్తుల వరకు అందరూ తొమ్మిది పది పదకొండింటికి కానీ ఆహారాలు తీసుకోవట్లేదు. ఇది కామన్గా జరుగుతున్నది కాబట్టి దీన్ని తప్పు అని అనుకోవటానికి లేదు. కానీ మనకు తప్పు కాకపోవచ్చు, ఈ దేహం దాన్ని తప్పుగా పరిగణిస్తుంది. దీనివల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అని అలా తెలియచేస్తుంది. అందుకని మన అనారోగ్యాన్ని పొందటానికి మనం చేసే తప్పులేంటో మనం తెలుసుకోకపోతే మరి ఆరోగ్యం ఎలా వస్తుంది? శరీరం ఎందుకు ఈ స్థితికి వెళుతున్నది అనేది మనకి మనం ప్రశ్న వేసుకు చూసుకోవాలి కదా. ఇది అంటే ఇలాంటి తప్పులు అనేది మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మీకు ఇవేం చెప్పరు. ఏ పుస్తకాలు చదివినా ఇవన్నీ తప్పులు అనిపించవు. ఎందుకంటే ఇది కామన్గా చేసే కాబట్టి ఎవ్వరూ దీన్ని పట్టుకోవట్లేదు. ఇది అందుకని ప్రొద్దుపోయి భోజనం చేయటం అనేది శారీరక ఆరోగ్య విషయంలో చేసే పెద్ద తప్పు. మూడోది. నెక్స్ట్ నాలుగు, పదార్థాలను పాలిష్ పట్టి తింటాం. అంటే ఏ ఆహార పదార్థాలు తిన్నా దాన్ని పాలిష్ పట్టేసరికి పోషక పదార్థాలన్నీ విలువలన్నీ వెళ్ళిపోతాయి. అంటే మీకు చూడండి, తెల్లటి బియ్యం, తెల్లటి రవ్వ, తెల్లటి పిండి, మైదా పిండి కానీ బియ్య పిండి కానీ, ఉప్పుడు రవ్వ, బొంబాయి రవ్వ, ఇవన్నీ పాలిష్ పట్టినవి. పొట్టు తీసేసిన పప్పులు, ఇలా పాలిష్ పట్టినందువల్ల మనకి రావాల్సిన లాభాలన్నీ పై పొరల్లో వెళ్ళిపోతున్నాయి కాబట్టి బలము లేని విధంగా ఆహారాలు తయారవుతాయి. ఇది శరీరం ఇలాంటి ఆహారాలు ఇస్తే నేను ఎలా పనిచేయనని కొన్ని రూపాలు రోగాల రూపంలో తెలియజేస్తూ ఉంటుందన్నమాట. సమస్యలు వస్తూ ఉంటాయి. ఇదొక తప్పు. అట్లాగే రోజు ఇడ్లీ దోశలు అవి తింటుంటాం ఉదయం పూట.
మనం తినే ఇడ్లీ, దోశలు, పూరి, పెసరట్లో ఏం పోషక పదార్థాలు రోజు అందుతున్నాయో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. రుచికి బాగుంటున్నాయి, నోటికి బాగుంటున్నాయి, కానీ మన శరీరానికి ఏమి లాభాన్ని కలిగిస్తున్నాయి, నష్టాన్ని ఎంత కలిగిస్తున్నాయి ఎప్పుడూ మనం ఆలోచించట్లేదు. వాటి వల్ల బరువు పెరుగుతున్నాం, శరీరానికి రకరకాలుగా సమస్యలు వస్తున్నాయి, షుగర్ వస్తుంది. కానీ ఆ టిఫిన్స్ నుంచి మనం ఎవరూ మారట్లేదు. అందుకని తనకు కావలసిన పోషక విలువలు అలాంటి ఆహారాల ద్వారా అందనందువల్ల, ఎంటీ కార్బోహైడ్రేట్స్ ఉన్నందువల్ల వెయిట్ పెరిగిపోతున్నాం అన్నమాట. ఇది ఇలాంటి టిఫిన్స్ తినటం అనేది ఆరోగ్యానికి మంచిది కాదు. ఏ పుస్తకాలన్నా చూడండి, ఎక్కడన్నా పూరీ తిను, మైసూరు బజ్జీ తిను అని ఎక్కడన్నా రాసి ఉంటుందండి? ఎక్కడా రాసి ఉండదు. మన ఆలోచనతో నాగరికత పెరిగే కొద్దీ కొత్త కొత్త ఐటమ్స్ వస్తుంటే కొత్త కొత్తగా యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం తప్ప ఇలాంటివేవి దేహానికి రుచికే తప్ప ఆరోగ్యానికి అవసరం లేదు. నెక్స్ట్ కూరల విషయంలో చూడండి, ఉప్పు, నూనె, కారం, పులుపు, మసాలాలు ఇవన్నీ వేస్తుంటాం కదా. ఇవన్నీ బెత్తడు నాలుగుకి అవసరమే రుచినివ్వటానికి, కానీ ఆరోగ్యానికి అవసరమా అని ఆలోచిస్తే ఇలాంటివి ఏమీ అవసరం కాదు. అంటే అవసరం లేని వాటిని అనవసరంగా పంపించి శరీరం లోపల అవి రకరకాల ఇబ్బందులు కలిగిస్తూ రోగాలు వచ్చి మందులు మింగుతున్నా వీటి గురించి మనం ఆలోచించట్లేదు. ఇవి అవసరం బాగా ఉంది, ఇవి చాలా మంచిది ఆరోగ్యానికి అని గనక ఏ డాక్టర్ కన్నా మీకు మనం చెప్పమనండి. మీరు ఎంతైనా ఉప్పు, ఎంతైనా నూనె వేసుకోండి, ఎంతైనా కారం మసాలాలు వేసుకు తినండి, దోషం లేదని అనమనండి. కానీ ఏ డాక్టర్ అనరు, ఎందుకంటే చెడు కాబట్టి. ఇలాంటివి నేను అనేది. ఇక దీంతో పాటు మనం ఒకసారి తిన్నాము అంటే మరోసారి ఆకలి అయ్యే వరకు ఏమీ తినకుండా పొట్టకు విశ్రాంతినివ్వాలి. కానీ అలా ఇవ్వం, అటొచ్చి ఇటొచ్చి ఏదో ఒకటి ఆడిస్తూ ఉంటాం. దీనివల్ల జీర్ణకోశ సంబంధమైన దోషాలు చాలా చాలా వచ్చేస్తూ ఉంటాయి. ఒకసారి ఆహారం తినేటప్పుడు చూస్తే మనం అందులో చాలా చాలా రకాలు కలిపేస్తూ ఉంటాం. తియ్యటివి, ఇటు పుల్లటివి, ఇటు చల్లటివి, అటు వెచ్చటివి, ఇటు కారము, ఇట్లా ఇన్ని రకాలు కలిపేసరికి జీర్ణకోశ సంబంధమైన సమస్యలు చాలా వస్తాయి. డైజెషన్ సుఖంగా జరగదు ఇలాంటి మార్పుల వల్ల. నెక్స్ట్ వీటితో పాటు శారీరక వ్యాయామం. రోజంతా శ్రమ చేయకపోయినా కనీసం ప్రొద్దున ఒక గంట, రాత్రి ఒక గంట అన్నా వ్యాయామాలు చేస్తే ఈ శరీరంలో రక్త ప్రసరణ వ్యవస్థ బాగా జరిగి ఆరోగ్యం రావటానికి చాలా బాగుంటుంది. కానీ అది అసలు కుదరక అది చేయటం లేదు. మంచి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు అని రెండు రకాలు ఉంటాయి. మంచి హార్మోన్లు, చెడ్డ హార్మోన్లు.
చెడ్డ హార్మోన్లు ఎక్కువ ఉత్పత్తి అయ్యేటట్టుగా మన ఆలోచనలు ఉంటున్నాయి. అందుకని శరీరం అంతా కూడా దీని అధీనంలో నడుస్తుంది కాబట్టి ఇది చెడ్డ హార్మోన్లు విడుదలైతే దాని ద్వారా కొన్ని నష్టాలు వస్తాయి అన్నమాట. ఇట్లా చూడండి, ఇవన్నీ కామన్గా అందరూ చేస్తున్నారు కాబట్టి మనకు తప్పు అని ఎక్కడా అనిపించట్లేదు. నేనేం చేశానండి, నాకు ఆరోగ్యం పోవటానికి నేనేం చేయలేదే, కానీ పాడు జబ్బులు వచ్చి నన్ను పట్టుకున్నాయి ఏంటి అంటారు మీరు. నేనేం మందు తాగనండి, సిగరెట్ తాగనండి, ఇంకొక దురలవాటు ఏమీ లేదండి, అసలు బయట ఏమీ ముట్టుకోనండి, అయినా నాకు ఈ పాడు జబ్బులు ఎందుకు వచ్చినాయి అని అంటుంటారు. జబ్బులు రావాలంటే ఆ దురలవాట్లు వ్యసనాలే ఉండక్కర్లా. ఈ శరీరానికి అందించవలసిన అవసరాలని సరిగా అందించకుండా ఇబ్బంది పెట్టడమే అనారోగ్య కారణం. ఇది మనం తెలుసుకుంటే బాగుంటుంది. అందరూ చేసే తప్పుల్ని మనం తప్పులుగా ఆలోచించట్లేదు కాబట్టి కాస్త మనము కోల్పోయిన ఆరోగ్యాన్ని తిరిగి పొందాలంటే ఈ శరీరానికి కావలసిన అవసరాల్ని మంచిగా అందించే ప్రయత్నం చేసి ఆరోగ్యాన్నివ్వు అని అడగటం మన ధర్మం. అందుకని ఇలాంటి తప్పులకు మనం చేయకుండా శారీరక ఆరోగ్యాన్ని పొందటానికి మంచి మంచి అలవాట్లను నేర్చుకుని ఆచరణలో పెట్టి చక్కటి ఆరోగ్యాన్ని పొందుదామని ఆశిస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుసుకుందాం. అందరికీ సెలవు, నమస్కారం.